యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిలో నివసించెదరు. నూ కీర్తనలు నూట నలభై అధ్యాయం పదమూడవ వచనం. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. నిజమైన నీతిమంతులు దేవుని నామానికి ప్రతిక్షణం కృతజ్ఞతతో స్తుతిస్తారు. కృతజ్ఞత అనేది కేవలం మాటలతో కాదు, జీవితంలోని విధేయతలోను సానుకూల చర్యలలో వ్యక్తమవుతుంది. రెండవ, యథార్థవంతులు నీ సన్నిధిలో నివసించెదరు. నిజాయితీ, సత్యము ఉన్నవారు మాత్రమే దేవుని సమీపంలో నిలబడతారు. పాపం, భ్రష్టత, అబద్ధం వల్ల మనం దేవుని సన్నిధికి దగ్గరగా ఉండలేం. మన హృదయం పవిత్రం, మన జీవితం కృతజ్ఞతతో, ధర్మంతో నిండాలి. మనం నీతిమంతులు, సత్యవంతులు, ధర్మపరులు అవ్వాలి. ప్రతి మనిషి జీవితం దేవుని సన్నిధిలో నిలకడగా ఉండాలంటే కృతజ్ఞత, ధర్మం కృతజ్ఞత ధర్మం, నిజాయితీ అవసరం. ప్రార్థన. ప్రభువా, నన్ను నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా నిలిపి నీ సన్నిధిలో కృతజ్ఞతతో స్తుతులు చేయడానికి శక్తినివ్వుము. నా జీవితాన్ని నీ చిత్తానుసారంగా నిజాయితీతో నడిపించుము. యేసు నామంలో ప్రార్థించుచున్నాను. ఆమేన్. ఆమేన్.